నమస్తే వెల్కమ్ న్యూస్ మహబూబాబాద్ కేంద్రంలో నిర్వహించిన లంబాడీల ఆత్మ గౌరవ సభకు అతిథులుగా పాల్గొని లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కన్వీనర్ జాటోద్ కిషన్ నాయక్ మరియు జయసింగ్ రాథోడ్ ప్రసంగించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ లంబాడి గిరిజనులను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని ప్రజాస్వామికమైన చట్ట వ్యతిరేకమైన రాజ్యాంగ వ్యతిరేకమైన డిమాండ్ చేస్తున్న కొద్ది మంది గొంతుకు చెందిన నాయకుల వైఖరిపై అన్ని రాజకీయ పార్టీలు తమ వైఖరిని స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు అన్ని పార్టీలో పనిచేస్తున్న లంబాడీ ప్రస్తుత మరియు మాజీ ఎంపీ

అది పార్లమెంట్ ప్రక్రియ ద్వారా వచ్చింది గనక దాని గురించి భయపడవలసిన అవసరం లేదు కానీ నిన్ను ఎవరైనా కుచ్చి కూర్చి వీడు దొంగ లంగా అంటే ఏం చేస్తున్నావు అది ఒకసారి మీరు ఈ జాతిలో పుట్టిన బిడ్డలుగా విమర్శన చేసుకోమని అడుగుతున్నా దాన్ని ఎవరిని కొట్టడమో తిట్టడమే కాదు మళ్ళీ చెప్తున్నా ఇప్పటికి ఇప్పటికీ నువ్వు దేశంలో గుర్తించబడలే ప్రమాణంగా చెప్పండి మీరు డెబ్బై డెబ్బై సంవత్సరాల ఈ భారతదేశ చరిత్రలో బంజారాలు రాజకీయంగా గుర్తించబడలే నీ భాష గుర్తించబడలే నీ ఇతిహాసం గుర్తించబడలేదు అందుకోసమే మన మీద చాలా మందికి ఒక రకమైన అపోహాలు ఉన్నాయి అపనిందలు మోపుతా ఉన్నారు అందుకోసం అంబేద్కర్ గారు ఏమంటారంటే అరే నీ నీ చరిత్ర నువ్వు ముందు నువ్వు చరిత్ర రాసుకుంటే నువ్వు ఎంత దరిద్రుడు ఎవడు లేరని అంటాడు అది నేనలేదు అంబేద్కర్ గారు అన్నమాట నీ భాష నశిస్తే నువ్వు రాబోయే తరాలలో నువ్వు ఎవడో తెలియదు మూడో మాట కూడా అంటాడు అంబేద్కర్ మీ హక్కులను ఎవడని హరించడానికి వస్తే ఇగో ఇలా తయారు కాండి అప్పుడే మీరు బిడ్డ జాతి బిడ్డలు అనేటువంటి ఒక పెద్ద నినాదాన్ని ఇచ్చినటువంటి మహాదుని ఆశలకు అనుగుణంగా నడుస్తామా మన ఇదే లొల్లి పెట్టుకుని ఏదో ఒకరు ఒకటి మాట్లాడితే ఉన్న అర్థమేంటిది నేను వాళ్ళకి సమాధానం చెప్పదలుచుకోలే మళ్ళా ఏ చట్టం ఇక్కడ చూపెట్టవలసిన అవసరం లేదు కానీ ఒక్కటి చెప్తా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరులో లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న లంబాడీలు సుగాలీలు ఎరకల యానాదిలు గిరిజనులుగా డెబ్బై సంవత్సరాలైంది ఒకసారి ఒక జాతి లంబాడీని చట్ట సభలలో పార్లమెంట్ లో గుర్తించినప్పుడు ఆ జాతి ఎక్కడ ఉన్నా వాళ్ళు గిరిజనులే మా దురదృష్టం ఏంటంటే మేము నైన్టీన్ ఫిఫ్టీ వరకు మేము ఇంకా ఇల్లు కట్టుకోలే మాకు స్థిర నివాసాలు లేవు మేమిక తిరుగుతూనే ఉన్నాం ఎందుకు ఆంగ్లేయులను మట్టి కనిపించడం కనుక మమ్మల్ని ట్రైబల్స్ గా క్రిమినల్ ట్రైబల్స్ గా చిత్రీకరించారు వేరే వాళ్ళని ఎందుకు చిత్రీకరించారు వేరే